తినడానికి తిండి లేదు గానీ మీసాలకి సంపెంగ నూనె అన్నాడట వెనకటికొకడు. ఇప్పుడు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే సామెత, నాకు తెలిసిన వాళ్ళు ఒకరున్నారు. ఎలా అంటే వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంటి చుట్టూ అప్పులు బోలెడు మంది ఉన్నారు అప్పులోళ్ళు. ఎప్పుడు వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు చాలా ఏడుస్తారు. అయ్యో! అమ్మ నేను మీకు నమ్మి, వాళ్ళదేదో జాబ్ గవర్నమెంట్ జాబు. నేను మిమ్మల్ని నమ్మి మీకు నేను అప్పిచ్చాను. ఒకలో 10, 20 కాదండి, లక్షల ప్రకారంగా ఇచ్చారు అప్పులు. వాళ్ళు ఏదో ఒక టైంలో వచ్చి డైలీ ఏడుస్తూ ఉంటారు. మా డబ్బులు ఇచ్చేయండి కొంచెం ఎలాగన్నా చూసి అని. వాళ్ళకి ఏదో ఒక సమాధానం. కానీ ఒక్కటండి, ఎవ్వరు రాంగ్ వర్డ్స్, మిస్‌బిహేవియర్ ఎవ్వరూ చెయ్యరు. మరి ఈ రోజుల్లో అంత మంచోళ్ళు ఉన్నారంటే మరి నిజంగా వాళ్ళ అదృష్టమే అది. అప్పులిచ్చిన వాళ్ళు అంత సైలెంట్‌గా ఊరుకున్నారంటే. అయితే వాళ్ళు పండగ చేసుకుంటారండి. ఇంత హడావుడిలోనే వాళ్ళంత బాధ పెట్టి పండగ చేసుకొని, ఒక ఇంటికి ఒక 20, 30 మందిని పిలుచుకొచ్చుకొని చేసుకుంటారు పండగ. ఎందుకు చేస్తారనేది నాకు అంటే అంత అవసరం ఏముందండి? అంత అవసరం పండగ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా! ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మనం అప్పులు చేసుకొని పండగ చేసుకోమని చెప్పలేదు కదా ఏ దేవుడు. అది ఏ మతం అంటే అవ్వండి. అప్పులు చేసి పండగ చేయమని చెప్పలేదు. మన దగ్గర ఉన్న దాంట్లోనే చేసుకోవాలి. సరే. అది అలాగుంటే అయితే ఎంతమందికి భోజనాలు పెట్టుకున్నారు అంతా బానే ఉంది. ఎవరో ఒక ఆవిడి పండగలకి, పబ్బాలకి ఎవరో కరివేపాకోళ్ళు వచ్చేవారండి ఇదివరకుని. వాళ్ళొచ్చి "ఏవండీ పండగ చేసుకున్నారు కదా అమ్మగారు, ఏమన్నా పెట్టండి" అనేసి అన్న కట్ట అడిగేవారు. ఇప్పుడు ఆటోలు లేరు. కాకపోతే నేను చూశాను. ఆవిడొచ్చి అడిగితే, "మేము ఇయాల పండగ చేసుకోవట్లేదమ్మా. మా తాత చచ్చిపోయాడు. మేము ఏం వండుకోలేదు." ఎందుకండి ఆ మాటలు? పండగ చేసుకున్నారు. ఎంతోమందికి పిలిచి భోజనం పెట్టారు. ఆ ఒక్క ఆవిడకి ఆ కడుపు ఎంతుంటదండి? ఒక మనిషికి భోజనం పెడితే మన ఆస్తులేం తరిగిపోవు కదా! నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. అన్నం మించిన దైవం అంటే తిండిని మించిన దైవం ఇంకోటి లేదండి నన్నడిగితే. మన దేహం ఒక దేవాలయం అయితే తిండి అది ఆ దేవాలయాన్ని కాపు కాస్తున్న ఒక పూజారితో సమానం నన్నడిగితే. తిండి లేకపోతే దేహం ఎక్కడుంటదండి? ఒక పూట తినకపోతే చచ్చిపోతాం అని అంటారు. అది కరెక్ట్ కాదండి. ఒక పూట తినకపోయినా జీవి ఎంతో బాధపడతదది. మనం ఈ డైటింగ్‌ల పేరుతో ఇలాగా చేసి దాన్ని పాడు చేసుకుంటున్నాం, కలుషితం చేసుకుంటున్నాం. కానీ అన్నం తినకపోతే ఎందుకు పని చేయమండి. అలా నాకు చాలా బాధనిపించింది ఆవిడని చూడగానే. అంతమందికి భోజనాలు పెట్టుకున్నారు కదా! ఒక్క ప్లేట్‌లో అంత రైస్ అంత వాళ్ళ వాళ్ళకి ఏం తోస్తే అది. అన్నం నిజంగా దానం ఏవో చేయడం చాలా మంచిదండి. ఎందులోని మనకి తృప్తి అనిపించదు. అన్నంలో చాలా తృప్తిగా ఉంటది. ఆ! ఓకే. హమ్మయ్య! అని కడుపు నిండుగా తింటాము. ప్లస్ మనస్ఫూర్తిగా కూడా ఉంటది మనకి మేము తిన్నాము అని. దయచేసి ఎవరన్నా మీకు అలా రోడ్డు మీద కనిపిస్తే అలా పెట్టడం మట్టుకు మర్చిపోకండి. అంటే ఇన్ని కబుర్లు చెప్తున్నావు నువ్వు పెడుతున్నావంటే నా వరకు వస్తే నేను ఖచ్చితంగా పెడతానండి. కంపల్సరీ నేను అలా దాటవేయను. నా దగ్గర ఏదుంటే అది మంచినీళ్ళు, రైసు, జ్యూసు ఏదుంటే అది.